Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. ప్రియమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక ఉదయకాల సమయాన్ని, నూతన దినాన్ని మనకు ప్రభు అనుగ్రహించినందుకు దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. అలాగే సాయంత్రం కర్మేలు ప్రార్థన ఉంటుంది. దయచేసి అందరూ వచ్చి కర్మేలు ప్రార్థన చేయవలసిందిగా దేవుని పేరిట మనవి చేస్తున్నాను. రెండు ప్రియ దయజన్మ, ఈ దినం కొరకు సిద్ధపరచబడినటువంటి దేవుని వాక్యాన్ని చదువుకొని క్లుప్తంగా దైవ ధ్యానం చేద్దాం. అపోస్తలుడైన పేతురు రాసినటువంటి రెండవ పత్రిక 3వ అధ్యాయము 9వ వచనాన్ని చదువుకుందాం. అపోస్తలుడైన పేతురు రాసిన రెండో పత్రిక 3వ అధ్యాయం 9వ వచనంలో ఇలాగ రాయబడింది: కొందరు ఆలస్యమని ఎంచుకొనున్నట్లు ప్రభువు తన
కొందరు ఆలస్యం ప్రభువు గూర్చి
వాగ్దానమును గూర్చి ఆలస్యము చేయుచున్నాడు కాడా, చేయువాడు కాడు, కానీ ఎవడను నశింపవలనని ఇచ్చయింపక అందరూ మారు మనసు పొందవలనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు.
చేయువాడు కాడు గాని నశింపవలెనని ఇచ్చయింపక మారు మనస్సు కోరుచు మీ యెడల ఉన్నాడు.
ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. మీ దయగలిగిన హస్తముంచమని ప్రార్థిస్తున్నాను కన్న తండ్రి. చదివిన వాక్యం ఇరిచి ముక్కలు ముక్కలుగా నాకు మాకు వడ్డించి సారాంశం తెలియచేసి మీరు దిగివచ్చి నాతో మాతో మాట్లాడండి ప్రభువా. ఇదిగో నీ దాసుని నోటిని బోరగా తీసుకండి, మీ శిలువ రక్తంతో మరొకసారి ముద్రించండి. మీరు మాట్లాడితే మేము బ్రతుకుతాం. దిగిరండి నాయన, దిగిరండి, మాట్లాడండి ప్రభువా. వాక్యం వింటున్న బిడ్డలందరినీ మీరు దీవించండి, ఆశీర్వదించండి, అంచెలంచెలుగా ఆశీర్వదించండి. మహిమ ఘనత పొందమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక.
స్వరం తగ్గించు.
క్రీస్తునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, మనము ఈరోజు ధ్యానం చేయబోతున్నటువంటి వాక్యము దేవుని చిత్తము. దేవుని చిత్తము, పరిపూర్ణమైన దేవుని చిత్తం ఏమిటి?
పరిపూర్ణమైన దేవుని చిత్తం ఏమిటి, అసలు దేవుని ప్రణాళిక ఎలాగ అర్థం చేసుకోవాలి, లేఖనాన్ని మనం ఎలాగ అర్థం చేసుకోవాలి. ఒక్కొక్కసారి లేఖనాలు చదువుతున్నప్పుడు ఒక లేఖనానికి ఒక లేఖనం వ్యతిరేకంగా వస్తున్నట్టు కనిపిస్తుంది. దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి అని చాలామంది మరి ఇబ్బంది పడుతూ ఉంటారు చాలామంది. లేదంటే కొంతమంది దాన్ని పట్టించుకోకుండా ఒంటెద్దు పోకడలాగా పోతూ ఉంటారు కొంతమంది. అంటే వాళ్ళకు తోసింది, వాళ్ళకు నచ్చింది, వాళ్ళకు మెచ్చింది చేసుకుంటూ పోతుంటారు. లేఖనం ఏమి చెప్పుచున్నది అనేది చాలా తక్కువ మంది పట్టించుకుంటారు, ఎక్కువ మంది పట్టించుకోరు. ఇంకొంతమంది ఏమో అసలేంటి లేఖనం ఒక లేఖనానికి ఒక లేఖనానికి వ్యతిరేకంగా వస్తుంది, ఎలా అర్థం చేసుకోవాలని కాస్త తలనొప్పి తెచ్చుకొని బైబిల్ చదవకుండానే మానేసే వ్యక్తులు కూడా కొంతమంది ఉంటుంటారు. అయితే ఇక్కడ చదవబడినటువంటి లేఖనాల్లో మనం చదువుకున్నటువంటి వాక్యంలో మరొకసారి చదివితే పేతురు భక్తుడు చెబుతున్న మాటలు ఎలాగ అర్థం చేసుకోవాలి, పేతురు భక్తుడు చెబుతున్నటువంటి మాటలు ఎలా అర్థం చేసుకోవాలి అని మనం ఒకసారి ఆలోచిద్దాం. కొందరు ఆలస్యమని ఎంచుకొనున్నట్లు ప్రభు తన వాగ్దానమును గూర్చి ఆలస్యము చేయువాడు కాడు గాని ఎవడనూ నశింపవలనని ఇచ్చయింపక అందరూ మారు మనసు పొందవలనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. ఇక్కడ మనం ప్రాముఖ్యంగా తీసుకోవాల్సిన మాట ఏమిటంటే, ఎవడను నశింపవలనని ఆయన కోరుకోలేదు. ఎవడను నశింపవలనని ఇచ్చయింపక. ఇది చాలామంది వాదిస్తూ ఉంటారు, ఎవరు నశించిపోవడం దేవునికి ఇష్టం లేదు కదా, మరి కొంతమంది ఎందుకు నశించిపోతున్నారు, కొంతమంది ఎందుకు రక్షింపబడలేదు, కొంతమంది ఎందుకు క్రీస్తులోకి రావట్లేదు అని చాలామంది కన్ఫ్యూజన్లో ఉండి దేవుణ్ణి అపార్థం చేసుకునే జనాంగం కొంతమంది ఉన్నారు. ఇక్కడ మరొక వాక్యం ఈ వాక్యానికి ఎదురేమొస్తుంది? ఈయనకంటే దర్శనం పొందిన వ్యక్తి, ఈయనకంటే ఎక్కువగా ప్రత్యక్షతలు కలిగిన వ్యక్తి పౌలు భక్తుడు. అది నేనంటలేదు, పేతురు అన్నాడు. మన సహోదరుడైన పౌలు తనకు కలిగిన ప్రత్యక్షతను రాస్తున్నాడు, చెబుతున్నాడు, వినండి అని పేతురు భక్తుడే పౌలు గురించి సాక్ష్యం ఇచ్చాడు. కనుక పౌలు ఏమంటున్నాడు అని మనం చూస్తే ప్రియదైవజన్మ, రోమాపత్రిక నుండి రోమాపత్రిక 9వ అధ్యాయంలో మనం చూసినట్లయితే, రోమాపత్రిక 9వ అధ్యాయంలో ఒక మాట మనకు కనబడుతుంది. 22వ వచనంలో, అలాగు దేవుడు తన ఉగ్రతను అగపరచుటకును తన ప్రభావమును చూపుటకును ఇచ్చయించిన వాడై నాశనమునకు సిద్ధపడి ఉగ్రత పాత్రమైన ఘటములను ఆయన బహు దీర్ఘశాంతముతో
అగపరచుటకు తన ప్రభావమును నిశ్చయించిన వాడై నాశ ఉగ్రత ఘటములను ఆయన బహు దీర్ఘశాంతముతో సహించిననేమి
సహించిననేమి. చూసారా ఏమనుందంటే, నాశనమునకు సిద్ధపడి ఉగ్రత పాత్రమైనటువంటి ఘటములను ఆయన బహుదీర్ఘశాంతముతో సహించిన నేమి.
ఘటములను బహుదీర్ఘ ఏమి.
ఆయన సహించి ఉన్నాడు. సహించిన ఏమి? సహించాడు అంటే సహించిన ఏమి అంటే అర్థం ఏంటి? ఎంత సహించినా వీళ్ళు మార్పు చెందలేదు, ఎంత సహించినా వీళ్ళు అర్హత పొందలేదు, ఎంత సహించినా వీళ్ళు అర్హులు కాలేదు అని సహించినా ఏమి, ఆల్రెడీ ఉగ్రత పాత్రలైపోయారు అని లేఖనము సాక్ష్యం ఇస్తుంది. ఈ విషయంలో చాలామంది దేవుడు ఎవరు నశించిపోకూడదు అనుకున్నాడు కదా, పేతురు కూడా ఎవరు నశించిపోకూడదు అనుకున్నారు కదా, ఏమిటి ఈ పరిస్థితి అంటే మనకు తెలుసు. యాకోబు గురించి మనం చెప్పుకున్నాం, ఏశావు గురించి చెప్పుకున్నాం. ఏంటి వాళ్ళ పరిస్థితి అంటే, వాళ్ళు పుట్టకముందే పెద్దవాడు చిన్నవాడికి దాసుడగునని రాయబడింది. తర్వాత యాకోబేమో జ్యేష్ఠత్వాన్ని కోరుకున్నాడు, ఏశావేమో జ్యేష్ఠత్వాన్ని అమ్ముకున్నాడు. అంటే జ్యేష్ఠుల సంఘానికి అర్హత పోగొట్టుకున్నాడు ఏశావు. మనం చాలాసార్లు ధ్యానం చేసుకున్నాం. మరి ఈ విషయాన్ని మనం గమనించినప్పుడు దేవుడు మరి తన చిత్తము ఎలాగ దానిని నిర్వర్తించాలనుకుంటున్నాడు, ఎలాగ తన చిత్తాన్ని మనం గమనించాలి అని మనం ఆలోచించినప్పుడు ప్రియాదైవజనమా, చాలాసార్లు చాలా విషయాలలో మనకు కొంత కొంత ఇబ్బందులు ఎదురవుతుంటాయి. అవి అర్థం చేసుకోవడం చాలామందికి కష్టమైపోతుంటుంది అనేది మనం ఆలోచించాలి. దేవుని చిత్తములోనే మొదటి పద్ధతి, దేవుని చిత్తములో మొదటి పద్ధతి ఏమిటయ్యా అంటే నిర్ణయత చిత్తం. ఏంటిదంట? దేవుని దగ్గరికి, దేవుని వాక్యం దగ్గరికి పోతే నిద్ర వస్తుంది కొంతమంది. దేవుని చిత్తంలో మొదటి పద్ధతి ఏంటంట? దేవుని చిత్తములోనే మొట్టమొదటి పద్ధతి ఏంటంటే నిర్ణయతా చిత్తము. నిర్ణయతా చిత్తము మొదటిది. రెండో పద్ధతి ఏమిటంటే అనుమతించే చిత్తతి. అనుమతించే చిత్తం. ఆయన నిర్ణయించే చిత్తం ఒకటి, ఆయన అనుమతించే చిత్తం ఒకటి. ఈ నిర్ణేత చిత్తము అంటే మనకు రావాల్సినటువంటి ఫలిత విషయంలో దేవుడు ఏదైతే మనకు ఇవ్వాలనుకుంటున్నాడో, మనకు రావాల్సినటువంటి ఆ ఫలితాల విషయంలో తాను చేరుకోవాల్సినటువంటి లక్ష్య విషయంలోనూ దేవునికి ఖచ్చితమైన చిత్తము, ఉద్దేశము, నిర్ణయము ఉంటుందని, తనకు కావలసినటువంటి ఫలితాల విషయంలోనూ దేవుడు రాజీ పడడు, ఎటువంటి మార్పు చేర్పులకు ఒప్పుకోడు. ఎలాంటి ఫలితాన్ని అయితే దేవుడు ఆశిస్తున్నాడో ఆ ఫలితాన్నే అక్షరాల తూచా తప్పకుండా ఆ ఫలితాన్ని రావాలని, దానినే పొందాలని, దేవుడు ఆ ఫలితాన్ని రుచి చూడాలని, ఆ ఫలితాన్ని చూడాలని దేవుని యొక్క ఏమండి నిర్ణయత చిత్తమై ఉన్నది. దేవుని నిర్ణయించే చిత్తము. ఏమండి, ఆ ఫలితాన్ని రుచి చూడాలని దేవుని యొక్క చిత్తము. అది కాకుండా భిన్నంగా ఫలితము రావడానికి ఎటువంటి వీలు లేదు అని దేవుడు ఆశపడుతున్నాడు. ఇకపోతే ఎలుపల పొరలో అనుమతించే చిత్తం ఉంది. రెండు పొరలు.
ఈ రెండు పొరల్లో, వెలుపల పొరలో అనుమతించే చిత్తం ఒకటి ఉంది. ఈ అనుమతించే చిత్తంలో మనం ఒక విషయాన్ని గమనించాలి. ఈ అనుమతించే చిత్తానికి చక్కని ఉదాహరణ ఏమిటంటే ప్రవక్త అయినటువంటి బిలాము ఉదాహరణ. సంఖ్యాకాండం 22వ అధ్యాయం మనం చూసినప్పుడు ఆ సంఖ్యాకాండం 22వ అధ్యాయంలో దేవుడు వద్దంటాడు. దేవుడు వద్దంటే లేదు లేదు నేను వెళ్తానంటాడు బిలాము. దేవుడు వద్దంటే బిలాము ఏమంటాడు? లేదు లేదు నేను వెళ్తానయ్యా, నన్ను పంపించంటాడు. ఏమండి, ఖచ్చితంగా 22వ అధ్యాయము చూడండి. దేవుడు బిలామును మొదట ఇశ్రాయేలీలను శపించటానికి వెళ్ళకూడదని కరాఖండిగా ఆదేశిస్తాడు. ఇశ్రాయేలీలను శపించటానికి వెళ్ళొద్దు, నువ్వు వెళ్ళొద్దు అని కరాఖండిగా ఆదేశిస్తాడు. అది దేవుని నిర్ణయిత చిత్తం అండి. దేవుడు నిర్ణయించుకున్న చిత్తం ఏంటి? నువ్వు వెళ్ళకూడదు నాయనా, వాళ్ళు నా పిల్లలు, వాళ్ళను నువ్వేమి చేయకూడదు, వాళ్ళను శపించకూడదు, వాళ్ళు ఎవరో తెలుసా, ఏర్పరచబడిన పిల్లలు, వారిని శపించకూడదు అని ఇది దేవునిలో నిర్ణయమైంది. దీన్ని నిర్ణయతా చిత్తము అంటారు. ఇశ్రాయేలీల ప్రజలను దీవించబడేలాగానే దీవించబడిన వారిని శపించబడకూడదని దేవుని చిత్తం. ఇశ్రాయేలు ప్రజలు దీవించబడ్డారు, వారు మళ్ళీ శపించబడకూడదు అని దేవుని చిత్తమైంది. అయితే బిలాము మళ్ళీ ప్రభువా నేనెళ్ళనా నేనెళ్ళనా అని ఊరికే అదే పనిగా దేవుణ్ణి అడుగుతూనే ఉన్నాడు. అయితే ఎల్లు అని బిలామునకు చాలా ఆశగా ఉందని దేవుడు ఏం చేశాడంటే గ్రహించి సరే అలాగే ఎల్లు, కానీ నేను చెప్పినట్లు నేను చెప్పిన మాటే చెప్పాలి అని అనుమతించి దేవుడు పంపించాడు. కానీ అక్కడికి వెళ్ళి మతి మార్చుకున్నాడు. చూడండి, ఒక ఇంటిలో ఒక బిడ్డ ఉన్నాడు. ఆ బిడ్డకు తల్లి ఏం చెబుద్దంటే, నాయనా పలానా చోటకి వెళ్ళకూడదు, మనము ఆ స్థలానికి వెళ్ళకూడదు నాయనా, లేదంటే పలాని వాళ్ళతో మనం స్నేహం చేయకూడదు నాయనా అంటే ఆ పిల్లవాడు ఏం చేస్తాడు తెలుసా?
లేదంటే అమ్మ ఏం చేస్తుంది తెలుసా? అమ్మ అక్కడ నేను ఒక లాభము పోగొట్టుకుంటున్నాను, మీకు తెలీదు, అక్కడ ఏదో నాకు దాచబడి ఉంది, అది నాకు వస్తుంది బహుమానం, మీకు తెలియదు, నేను అక్కడికి వెళ్ళవలసి ఉంది, మీకు కొంతే తెలుసు అని తల్లిని విసిగిస్తాడు. ఏం చేస్తాడు? తల్లిని విసిగిస్తాడు. తల్లిని విసిగించి ఎలాగైనా తల్లిని ఒప్పించి వెళ్ళాలని ఆ పిల్లోడు ప్రయత్నం చేసినప్పుడు ఇక ఆ తల్లి విసిగిపోయి, సరేరా నీ ఇష్టము, సరే అమ్మా నీ ఇష్టము, జాగ్రత్తగా వెళ్ళరా అని తల్లి ఎలాగైతే అనుమతిస్తుందో దేవుడు కూడా అలాగే అనుమతి ఇస్తాడు. అయితే ఇది దేవుని నిర్ణయత చిత్తము కాదు. ఏది? ఈ అనుమతించే చిత్తము. ఇది రెండో పద్ధతి. ఈ రెండో పద్ధతిలో అనుమతించే చిత్తము. నిర్ణీత చిత్తం అంటే ఏమో తనకు రావాల్సినటువంటి ఫలితాలు విషయంలోనూ, చేరుకోవాల్సినటువంటి లక్షణాల విషయంలోనూ ఖచ్చితమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటాడు, కఠినంగా ఉంటాడు. కానీ ఈ మాట వినని వారికి ఒక్కొక్కసారి వారిని గౌరవించే పద్ధతి దేవునికి ఉంది. ఒక వ్యక్తిని ఎంత చిన్నవాడైనా ఎంత పిల్లవాడైనా వాడికి మాటలు వస్తే చాలు, వాడిలో ఉన్న ఏ క్వాలిటీస్ని అర్హతలు చూడకుండానే వాడిని గౌరవిస్తాడు దేవుడు, ఆ వ్యక్తిని గౌరవిస్తాడు. ఈ గౌరవించే పద్ధతిలోనే బిలాముకు అనుమతించినప్పుడు బిలాము దేవుని చిత్త ప్రకారము వెళ్ళాడని, ఏమండి, దేవుడి చిత్త ప్రకారం వెళ్ళాడని మనము అనలేము. కొత్తగా సైకిల్ తొక్కుతున్నటువంటి వ్యక్తి, నేర్చుకున్న పిల్లవాడు సైకిల్ మీద బజారుకు వెళ్తాడు కదా, సైకిల్ మీద బజారుకు వెళ్తాడు. ఆ సైకిల్ మీద బజారుకు వెళ్ళినటువంటి ఆ పిల్లవాడు మరి ఈ తల్లిదండ్రుల యొక్క మాట వినకుండా ఏం చేస్తాడంటే, తల్లి అడుగుతున్నప్పుడు వద్దు బాబు అంటే ఎంత ఇల్లు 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 సైకిల్ తొక్కుతాను అంటాడు. అక్కడ దెబ్బలు తగిలించుకొని వస్తాడు కదా, దెబ్బలు తగిలించుకొని వస్తాడు. ఇలాగే బిలాము విషయంలో కూడా మనకు జరుగుతూ వచ్చినటువంటి విషయము. కనుక దేవుని చిత్తము, దైవ చిత్తములో కొన్ని ఇలాగే రక్షణ విషయంలో కూడా ఇలాగే జరుగుతుంది. మీరు ఇంకా స్పష్టంగా మీకు కావాలంటే 21వ వచనంలో కూడా అక్కడ చదువుకుంటే ఒక మాట మనకు కనబడుతుంది. ఎక్కడ? సంఖ్యాకాండం 21వ అధ్యాయంలో కూడా చదువుకోండి. 21వ అధ్యాయంలో చెప్పుకున్నట్లు దేవుడు ఎదుటి వ్యక్తులను, వ్యక్తిత్వాన్ని మనకు గౌరవిస్తూ వాళ్ళ మర్యాదపూర్వకంగా పలకరిస్తూ ఉంటాడు. వాళ్ళ మర్యాదపూర్వకంగా వారికి ఇచ్చే గౌరవ మర్యాదలు ఇస్తుంటాడు. కాబట్టి దేవునికి లోబడే వారి విషయంలో దేవుడు తన చిత్తాన్ని పరిపూర్ణంగా నెరవేర్చుకుంటాడు. ఏమండి, ఎవరైతే లోబడతారో వారికి ఉత్తమమైనటువంటి ఆశీర్వాదాలు. ఏమండి, ఎవరైతే గ్రహిస్తారో, సంతోషంగా లోబడతారో దేవుడు కూడా సంతోషిస్తాడు. ఎవరైతే దేవునికి లోబడతారో, గ్రహిస్తారో దేవుడు కూడా సంతోషిస్తాడు. ఎవరైతే లోబడకుండా వెళ్తుంటారో, బలవంతంగా లోబడకుండా ఎవరైతే వెళ్తుంటారో వాళ్ళని నిలదీస్తూ ఉంటాడు. దేవునిలోనే ఈ సహజ లక్షణము ఉన్నదనే విషయాన్ని మనం ఏం చేయాలి? గ్రహించాలి. అంటే లోబడే వారి విషయంలో పరిపూర్ణమైనటువంటి నిర్ణీత చిత్తం చేస్తాడు. లోబడని వారి విషయంలో కొంతవరకు కాపాడతాడు. కాపాడి కాపాడి కొంతవరకు వాళ్ళను అణిచి లేదంటే ఆయన వైపు తిప్పుతూ ఏం చేస్తాడంటే వాళ్ళను ఎలాగైనా ఇలా తిప్పాలనుకుంటాడు. కానీ వాళ్ళు తిరగనప్పుడు ఏం చేస్తాడంటే దేవుడు వదిలిపెడతాడు. ఇది బిలాము దగ్గర జరిగినటువంటి విషయం. కనుక మనము ఈ విషయంలో ఇప్పుడు గమనించవలసిన విషయం ఏంటంటే, ప్రియ దైవజనాంగమా, మనం గమనించవలసిన విషయం ఏమిటంటే, దేవుడు తన నిర్ణీత చిత్తాన్నేమో ఎట్టి పరిస్థితులు జరిగిస్తాడు. లోబడే పిల్లల ద్వారా, మాట వినే పిల్లల ద్వారా, దేవుని ప్రణాళికలో నిమగ్నమైన పిల్లల ద్వారా. కొంతమంది లోబడని వారు ఉంటారు చూసారా? ఆ లోబడని వారికి ఏం చేస్తాడంటే బిలాముకు అనుమతించినట్లు విసిగిపోయి అనుమతించినప్పుడు వారు ఏం చేస్తారంటే ఉగ్రతకు పాత్రులయ్యే ప్రమాదంలో పడిపోతారు అనే విషయాన్ని మనము గుర్తుపెట్టుకోవాలి ప్రియా దైవజన్మ. ఈ విధంగా వాక్యాన్ని మనం ఏం చేయాలంటే జాగ్రత్తగా అర్థం చేసుకొని దేవుని చిత్తం ఏమిటి, దేవుని చిత్తం కాదేంటి అనేది ఈ విషయాలు మనం గమనించాలి. ఈ లోకంలో పాపము జరుగుతూ ఉండటానికి కూడా అదే కారణం. ఈ లోకంలో పాపము జరుగుతూ ఉండటానికి కూడా అదే కారణం. దేవుడు ఒక నిర్ణయాన్ని చెప్పినప్పుడు ఆ నిర్ణయాన్ని మన్నించి ఆ నిర్ణయానికి లోబడితే పర్వాలేదు. లోబడకుండా నేను వెళ్తాను, నేను ఏదో చేస్తాను అంటే వాడు ఏమైపోతాడంటే దేవుని హద్దులు దాటి, పరిస్థితులు దాటి బయటికి వెళ్ళి శాపాన్ని కొని తెచ్చుకుంటే ఆ పరిస్థితులు కనబడుతుంటాయి అనే విషయాన్ని మనము మర్చిపోకుండా ప్రియ దైవజన్మ, మరి దేవుని చిత్తము ఇలాగుంది, మరి దేవుని చిత్తాన్ని ఎలాగ అర్థం చేసుకోవాలో మనము జాగ్రత్తగా గమనించాలి. ఒక్క మాట సామెతల గ్రంథంలో ఒక మాట చదువుకొని మనము ప్రార్థన చేసుకుందామండి. సామెతల గ్రంథం 3వ అధ్యాయం 6వ వచనంలో ఏముంది? సామెతల గ్రంథము 3వ అధ్యాయం 6వ వచనంలో ఏముందంటే అక్కడ, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయును. ప్రవర్తన ఎవరైతే అధికారానికి ఒప్పుకోవాలంట? మన ప్రవర్తనను దేవుని యొక్క అధికారానికి ఎప్పుడైతే అప్పగిస్తామో, లోబడతామో, ఆ విశ్వాసి ఏమండి సకలమైనటువంటి ఇతర పాపములకు ఎట్టి పరిస్థితిలో అవకాశం ఇవ్వడు. ఎందుకంటే దేవుని చిత్తానికి లోబడ్డాడు. ఏమండి ఆ రెండంచులు దేవుని చిత్తాన్ని ప్రత్యేకించి అర్థం చేసుకోవాల్సినటువంటి కారణంగా భగవంతుడిలో ఉన్నటువంటి మానవుల యొక్క సకల చర్యలకు భగవంతుడే కారణం అని ఏమండి చాలా ప్రయాసపడి అర్థం చేసుకుంటే ఆయన చెప్పినట్టు విని ఆయనకు లోబడిన వారు ఖచ్చితంగా ఆయన ప్రణాళికలో ఉంటారు. అది నిర్ణేత చిత్తంలోకి వస్తుంది. నిర్ణేత చిత్తంలోకి వస్తుంది. నిర్ణయత్వం కాని చిత్తం ఏమిటంటే లోబడకుండా వెళ్ళే వారిని దేవుడు ఎక్కువగా బలవంతం చేయడు. ఆయన ఏం చేస్తాడు తెలుసా? కొంతవరకే దీర్ఘశాంతం కలిగి ఉంటాడు, ఓర్చుకుంటాడు, ఓర్చుకుంటాడు, ఓర్చుకుంటాడు. కానీ ఏమైంది ఓర్చుకున్న తర్వాత ఏం జరిగింది అంటే అదే చెబుతాడు. ఎవరు అంటే పౌలు భక్తుడు ఏం చెబుతాడు చూడండి, మనం చదువుకున్నాం కదా. పౌలు భక్తుడు చెప్పినటువంటి మాట రోమా పత్రికలో పౌలు భక్తుడు ఏం చెప్పాడంటే 22 అధ్యాయం 9-22 రోమా పత్రిక మనం చదువుకున్న మాటలు, అలాగనే దేవుడు తన ఉగ్రతను అగపరచుటకును తన ప్రభావమును చూపుటకును ఇచ్చయించిన వాడై నాశనమునకు సిద్ధపడి ఉగ్రత పాత్రమైన ఘటములను ఆయన బహు దీర్ఘశాంతముతో సహించిన నేమి. దీర్ఘశాంతంతో సహించిన నేమి అంటే వాడు పనికిరాని స్థితిలోకి వెళ్ళిపోతున్నాడు, కానీ దేవుడు సహిస్తున్నాడు. అక్కడేమో సహిస్తున్నాడు దేవుడు అని పేతురు భక్తుడు చెబితే, సహించిన ఏమి అని ఆయన వివరణిస్తూ ఈ వివరణకు మనకు దొరికినటువంటి విషయం ఏంటంటే, మనము చూసాము యాకోబు, ఏశావులు, ఇంకా చాలామంది బైబిల్లో కనిపిస్తుంటారు. ఎవరైతే దేవుని అధికారానికి లోబడకుండా, ప్రవర్తనను అప్పగించకుండా ఇచ్చలుడిగా తిరుగుతున్న వారికి దేవుడు వారిని గౌరవించి ఒకసారి, రెండుసార్లు, మూడుసార్లు, నాలుగు సార్లు చెప్పి, సరేనాయనా కొద్దిగా చూసుకో, జాగ్రత్త, నువ్వు నా మాటను మించిపోతున్నావు, జాగ్రత్తగా వెళ్ళు అని దేవుడు చెప్పినప్పుడు బిలాం పరిస్థితి ఏమైందంటే, ఇశ్రాయేలీయులు శపించకూడదంటే శపించే పరిస్థితికి వచ్చాడు. ఏమండి, పాపంలో పడిపోయాడు. ఈ రోజుల్లో కూడా చాలామంది దైవ చిత్తానికి వ్యతిరేకంగా, ఏమండి, నిర్ణీత చిత్తానికి వ్యతిరేకంగా ప్రయాణం చేసి, ఏమండి, వారి చేతులతో వారే దేవుని రాజ్యాన్ని తోసివేసుకుంటున్నారనే విషయాన్ని మనం గమనించాలి. కనుక మనము ఆయన రాజ్యానికి వారసులు కావాలంటే, నిర్ణీత చిత్తంలో మనం ఉండాలంటే మనం ఏం చేయాలంటే దేవునికి లోబడి దేవుని చిత్తం జరిగించాలి, దేవుని చిత్త ప్రకారం ప్రయాణం చేయాలంటే ప్రియదైవజనమా ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు. ఇదిగో విత్తబడిన వాక్యం అందరికీ అర్థమయ్యేలా కూడా చూపించి మహిమ పొందమని నీ దయగలిగిన హస్తం ఉంచుకోండి. దిన దీవెన దిన రక్షణ దయచేయండి. చిన్న మీ పాస్టర్ని చేర్చుకుని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.